వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి 196వ నెంబర్ కలిగిన పాట పాడుకుందాం. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక, ద్రోహరహిత చంపే నిన్ను నా, ద్రోహరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక, దప్పిగొనుచున్నానటంచు చెప్పితివి గదా, ఇప్పగిదిని బాధనుంద, ఇప్పగిదిని బాధనుంద, నేమి నీకు హా. ఆహా మహాత్మా హా శరణ్య హ విమోచక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో లెంట్ డేస్లోని 38వ రోజులోనికి మనము ప్రవేశించి ఉన్నాం. యేసుక్రీస్తు శిలువ మీద మాట్లాడిన 7 మాటలను మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. నిన్నటి వరకు 4 మాటలను మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు 5వ మాటను మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే 4వ మాటలో ఎప్పుడైతే తండ్రితో ఆయనకు కలిగిన ఆ యొక్క సంబంధం తెగిపోతూ ఉందో అప్పుడు తన శరీర అవసరత ఆయనకు జ్ఞాపకం వచ్చింది. అప్పటి వరకు కూడా అనేకమైన శ్రమలు ఆయన పడి ఉన్నాడు, సిలువను మోసుకుంటూ వచ్చాడు, ముళ్ళ కిరీటం ఉంది, అన్నీ కూడా అననుకూలమైన పరిస్థితులుగానే ఉన్నాయి. అయినప్పటికీ తండ్రితో ఆ సంబంధం ఉన్నంత వరకు కూడా శారీరకంగా తన యొక్క అవసరత ఆయనకు జ్ఞాపకము రావడం లేదు. కానీ ఎప్పుడైతే తండ్రితో ఆ యొక్క సంబంధం తెగిపోతూ ఉందో అప్పుడు తన శారీరక అవసరత ఆయనకు జ్ఞాపకం వచ్చింది.
ఈ విధంగా ఆయన నేను దప్పికొనుచున్నాను అనే మాట ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో అది యేసుక్రీస్తు యొక్క మానవ స్వభావాన్ని కూడా చూపిస్తూ ఉంది. అందుకే యేసుక్రీస్తును 100% దేవుడు, 100% మానవుడు అని మనం పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మాట్లాడిన మాట నేను దప్పికొనుచున్నాను అనే మాటలో తన యొక్క మానవ స్వభావము అక్కడ మనకు అర్థమవుతా ఉంది. ఆయన ఎంతటి దేవుని కుమారుడో, ఎంతటి దేవుడో అంతే మానవుడు అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన శారీరక అవసరతను అక్కడ వెలిబుచ్చుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ రాయబడిన మాటను మనం చూస్తే, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన ఎన్ని బాధలు పడినప్పటికీ, ఎన్ని శ్రమలు పడినప్పటికీ, తనను గురించి ఏవైతే లేఖనాలు చెప్పబడుతూ ఉన్నాయో ఆ లేఖనాలలో ఏమైతే తన గురించి చెప్పబడుతూ ఉందో అవన్నీ తప్పకుండా నెరవేర్చాలి అనే ఆలోచన మాత్రము ఆయనకు తగ్గిపోలేదు. కాబట్టి ఆయన ఆ మాటలు చెప్తూ ఉన్నాడు కదా, లేఖనము నెరవేరునట్లు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యోహాను సువార్త 17వ అధ్యాయంలో గెత్సెమనేలో ఆయన మాట్లాడుతూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ యేసు చెప్పిన మాటను మనం చూస్తాం. 4వ వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఏదైతే బాధ్యత దేవుడు యేసుక్రీస్తుకు అప్పగిస్తూ ఉన్నాడో దానిని సంపూర్ణంగా నెరవేర్చాను అనే మాట చెప్తూ ఉన్నాడు. ఆ నెరవేర్పులో ఆదికాండము నుండి కూడా ఆయన మరణం వరకు ఏవైతే లేఖనాలు తనను గురించి ప్రవచిస్తూ ఉన్నాయో అవన్నింటినీ ఖచ్చితంగా ఆయన నెరవేర్చినట్లుగా, అవి నెరవేర్చడానికి తనను తాను ఆ విధంగా మలుచుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఆయన మాట్లాడిన ఆ మాట నేను దప్పికొనుచున్నాను అనే మాట ఎక్కడ ఉంది అని మనం చూస్తే కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం. కీర్తనల గ్రంథము 69వ కీర్తన 21వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కీర్తనలు 69:21లో, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు దాహం వేస్తుంది అని అన్నాడు, అది లేఖనం నెరవేరునట్లు చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా తన యొక్క మానవ స్వభావాన్ని మనకు తెలియజేయడం కొరకు ఆయన చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇంకా మనం జ్ఞాపకం చేస్తాం కదా, ఆ యేసుక్రీస్తును మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనే నీరు అని మనం చూస్తూ ఉన్నాం. దానికంటే ముందు పాత నిబంధన గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులు ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన అనంతరం అరణ్య మార్గంలో 2 పర్యాయాలు వారికి నీరు లేని పరిస్థితి ఎదురైంది. అప్పుడు వాళ్ళందరూ కూడా మోషేకు వ్యతిరేకంగా సనిగినప్పుడు దేవుడు వాళ్ళకి చెప్తూ ఉన్న మాట, మొదటిసారి బండను కొట్టమని చెప్తూ ఉన్నాడు. కొట్టినప్పుడు ఆ బండలో నుండి నీళ్లు వచ్చాయి. అందరూ కూడా నీళ్లు తాగి సంతృప్తి చెందిన సందర్భాన్ని మొదటిగా మనం చూస్తాం. రెండవ సందర్భంలో ఆ రాయితో మాట్లాడమని మోషేకు దేవుడు చెప్తే మోషే మాత్రము రాయితో కర్రతో ఆ రాయిని కొట్టిన సందర్భాన్ని మనం చూస్తాం. కాబట్టి రెండు సందర్భాలు ఆయన మాట్లాడమని చెప్పినప్పుడు కానీ రెండు సార్లు కూడా ఆ బండలో నుండి నీళ్లు వచ్చినాయి, అందరూ కూడా త్రాగి సంతృప్తి చెందిన ఆ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 5వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ పౌలు భక్తుడు చెప్తూ అంటూ ఉన్నాడు కదా, అదే సందర్భాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ వారందరి నిర్గమ ఘట్టాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఆయన చెప్తూ ఉన్న ఈ మాటలు మనం చూస్తే మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 2వ వచనం నుండి, అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తిస్మము పొందిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలైనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆ బండ క్రీస్తే. పాత నిబంధనలో ఇజ్రాయేలీయుల నిర్గమ సమయం నుండి కూడా ఆ బండ ఉంది, ఇప్పటికీ కూడా ఆ బండ ఉంది. అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలో అన్ని లక్షల మందికి దప్పిక తీర్చిన ఆ యేసు క్రొత్త నిబంధనలో కూడా యోహాను సువార్తలో ఆయన ఆ నీటిని గురించి ప్రస్తావిస్తూ మాట్లాడిన ఆ సందర్భాలను మనం చూస్తే 4వ అధ్యాయం యోహాను సువార్త 14వ వచనంలో ఇక్కడ సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతూ ఆయన చెప్తూ ఉన్న మాట 14వ వచనంలో మనం చూస్తాం కదా. 4వ అధ్యాయం 14వ వచనంలో, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండును అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి మొదటి సందర్భంలో సమరయ స్త్రీతో ఆయన ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ సందర్భంలో మనం చూస్తాం కదా, యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ ఆయన మాట్లాడుతూ చెప్తూ ఉన్న మాట, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిగొనడు. ఖచ్చితంగా ఇక్కడ యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట. మూడవ సందర్భాన్ని మనం చూస్తాం కదా, యోహాను సువార్త 7వ అధ్యాయము 37, 38 వచనాలను మనం చూస్తే, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు సందర్భాలలో మనం చూస్తే యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట, తాను ఇచ్చే నీళ్లు త్రాగేవాడు ఎప్పుడు కూడా దప్పికొనడు అనే మాటను చెప్తూ ఉన్నాడు. తన యందు విశ్వాసం ఉంచువాడు ఏ విధంగా ఉంటాడు అని అంటే వాని కడుపులో నుండి జీవజల నదులు పారుతాయి అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంతటి సమర్థత కలిగిన యేసుక్రీస్తు ఇప్పుడు సిలువలో ఆయన మాట్లాడుతూ ఉన్న మాట, నేను దప్పికొనుచున్నాను. అందరికీ కూడా జీవజలము ఇవ్వగలిగిన వ్యక్తి నేను దప్పికొనుచున్నాను అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటను పురస్కరించుకొని కొంతమంది పండితులు ఆయన తన యొక్క తండ్రితో కోల్పోయిన సంబంధాన్ని బట్టి శారీరకంగా తన అవసరతను వెళ్ళబుచ్చాడు అనే మాటను కొంతమంది చెప్తే, మరికొంతమంది అది ఆత్మీయమైన దాహము అని కొంతమంది చెప్తూ వస్తారు. ఎందుకంటే ఆత్మీయంగా ఆయనకు ఉన్న దాహం ఏంటి అని అంటే, పేతురు రాసిన పత్రికలో చెప్తాడు కదా, కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లు ఆయన తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయువాడు కాదు, కానీ ఎవరునూ నశింపవలనని ఇచ్చయింపక ప్రతివాడును మారు మనసు పొందునట్లు ఆయన తన రాకడను లీడ్ చేస్తూ ఉన్నాడనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ ఆశ కలిగి ఉన్నాడు, ఆ దాహము ఆయన కలిగి ఉన్నాడు. ఎవరునూ నశించిపోకుండా అందరూ కూడా రక్షింపబడవలెనన్న కోరికను దాహంతో పోలుస్తూ అనేక మంది చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్న ఆ మాటను మనం చూస్తే తండ్రితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు, కానీ ఆ ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి జీవజల నదులు తనలో కలిగిన వ్యక్తి ఈ లోకానికి వచ్చి అవన్నీ మనకిస్తూ దాహము అని అడిగి కనీసము ఆ సమయంలో తృప్తిగా గుక్కెడు నీళ్లు కూడా తాగలేని స్థితిలోనికి ఆయన వెళ్ళాడు అని అంటే కారణము నీవు నేనే. కాబట్టి ఆలోచన చేద్దాం, ఎటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆయన దాహమును తీర్చే విధంగా, ఒకవేళ అది ఆత్మీయ దాహమే అని మనం నమ్మినట్లయితే ఆయన దాహమును తీర్చే విధంగా నిజమైన రక్షణను మనము పొందుకుంటూ ఉన్నామా? లేకపోతే ఆయన ఇచ్చిన ఆ యొక్క జీవన జల నదులు మన కడుపులో నుండి పారే విధంగా నిజమైన విశ్వాస జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నామా లేదా అని మనల్ని మనము పరీక్షించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభ మా జీవితాల్లో అనుగ్రహించి ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా నీవు అనుగ్రహించిన ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించుటకు కృప చూపించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. సిలువలో యేసుక్రీస్తు మాట్లాడిన ఐదవ మాటను ప్రభా నేటి దినాన మేము జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభా, అటి వాక్యమును మా హృదయంలో భద్రపరిచి ఫలింపజేసుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించుమని, నీ చిత్తమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.